వెనక వెనక వైపు ఉంటుంది. ఓకే, మిషన్ అయితే ఆన్ అయింది. స్విచ్ అక్కడ ఉంది, ఆన్ చేసాము. స్క్రీన్ అయితే ఇలా వస్తుంది. ఏ సాఫ్ట్వేర్ దాహో సాఫ్ట్వేర్ అనమాట. ఇలాగే వస్తుంది ఆన్. అంటే మిషన్ ఆన్ చేసినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ పేపర్లోకి వెళ్ళి అన్లాక్ చేయాలి, డైరెక్ట్ ఫోర్త్ పేపర్లోకి వెళ్ళాలి. ఫస్ట్ పేపర్లోకి వెళ్ళి అన్లాక్ చేసుకొని ఫోర్త్ పేపర్లోకి వెళ్ళి ఇక్కడ మనం సర్చ్ నొక్కేస్తే మనకి ఇక్కడ స్క్రీన్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. కనిపించినాక మనం వెంబడి చేయాల్సిన పని ఏంటి, ఫ్రేమ్ని సెట్టింగ్ చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మనకి ఏముంది, లార్జ్ ఫ్రేమ్ అని వచ్చింది. ఈ లార్జ్ ఫ్రేమ్ టచ్ చేయాలి. టచ్ చేస్తే మన మిషన్కి వచ్చేసి ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి eighteen hundred into five hundred. దీన్ని టచ్ చేయాలి అంతే, ఒక్కటే ట్యాప్, దీనికి ఏమైనా సౌండ్ రాదు, ఒక ట్యాప్ చేసేయాలి. చేసి ఇక్కడ రైట్ చేసేస్తే మిషన్ అనేది దాని ప్లేస్లోకి అది వచ్చేస్తుంది అనమాట. దాని యాంగిల్లోకి అది వచ్చేసేసి సెట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రేమ్ సెట్టింగ్ అనేది అయితే అయిపోయింది. అది ఇప్పుడు ఫ్రేమ్ సెట్టింగ్ అయిపోయింది. ఇది కంపల్సరీ చేసిన తర్వాతనే మనము నెక్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. చెప్పు నాకు ఒకసారి, ఫస్ట్ ఏం చేయాలి మనము?
First
first first పేపర్లోకి వెళ్ళాలి.
unlock
అయితే ఇప్పుడు మన లాక్లో ఉంది కదా, ఇప్పుడు చెప్పు, ఫస్ట్ పేపర్లోకి వచ్చిన తర్వాత
unlock
right right mark చేసి నెక్స్ట్ box select చేసుకొని వేయది నొక్కకు, నువ్వు నాకు చెప్పే నొక్కు, మళ్ళీ టచ్ అయినా మళ్ళీ ఇబ్బంది అయిద్ది.
box box
చేసుకొని
fourth
ఫోర్త్లోకి వచ్చేయాలి. ఫోర్త్లోకి వచ్చాక
frame
search చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత అది సెంటరింగ్ ఉంటుంది.
frame set
ఉన్న తర్వాత మనం ఏం చేయాలి, నెక్స్ట్
set చేసుకోవాలి.
ఫ్రేమ్లోకి వెళ్ళాలి. వెళ్ళినాక ఎయిటీన్ ఇంటూ ఫైవ్ హండ్రెడ్ తర్వాత రైట్ రైట్ మళ్ళీ ఒకసారి టచ్ చేయి, అప్పుడు సౌండ్, అప్పుడు మనకి మిషన్ ఫ్రేమ్ అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఇది నెంబర్ టూ పాయింట్ అనమాట మనం చెప్పింది. అదేమో దారాలు ఎక్కించడం ఫస్ట్ పాయింట్ అయిపోయింది. సెకండ్ వచ్చేసి ఫ్రేమ్ సెంటరింగ్ చేయడం. ఏం చేస్తే సెకండ్ది ఫ్రేమ్ Centering ఎలాగో తెలుసుకున్నావు నువ్వు, ఓకేనా?
Frame set.